ఇప్పుడు ఆ బయట కూర్చున్న వాళ్ళంతా లోపలికి రావాలని మీరు అంటున్నారా? మేము కూడా అదే అంటున్నాం.
చాలా ముఖ్యంగా హోల్సేల్,
కొంచెం రిటైల్ వాళ్ళు కూడా ఉన్నారు కదా మేడం.
ముఖ్యంగా హోల్సేల్ వాళ్ళు అంటే హోల్సేల్ వాళ్ళు అంటే వాళ్ళు బయట నుండి ఇక్కడ కూర్చొని వీళ్ళు క్వింటల్ కూడా చేస్తున్నారు.
ఉమ్.
వీళ్ళు వీళ్ళు కొన్ని వాళ్ళకి ఏదైతే చిన్న చిన్న అమ్ముతారో వీళ్ళు అమ్ముతారు మేడం.
ఉమ్.
ఫస్ట్ వీళ్ళని లోపల తీసుకొచ్చేసి వాళ్ళతో పాటు వీళ్ళు కూడా వచ్చేస్తారని వాళ్ళు లోపల.
ఫస్ట్ హోల్సేల్ వాళ్ళని పంపిస్తే తర్వాత వాళ్ళు పోతారు. అవును, ఇప్పుడు వాళ్ళు అట్లా కూర్చోవడం వల్ల ఒక కారు వెళ్ళడానికి లేదు. కారు వెళ్తే మళ్ళీ పక్కన బండి వెళ్ళడానికి.
నన్ను రోడ్ ఇది అవుతుంది కదా మేడం.
సో మనకి నే అంటే నేను
వీళ్ళందరూ
పార్కింగ్ రోడ్
ఎప్పుడు రాలేదు, ఇదే మొదటిసారి. మనకి బాగానే మంచి యూసేజ్ ఉంది, ఇంకా వాడుకోవచ్చు, ఇవన్నీ వాడుకోవచ్చు.
ఉండేది ఎవరు వాడతలేరు కదా మేడం.
ఆ.
ఇది అంతా ఈ మా మార్కెట్కి ఇంకా కూడా మనదే ఉన్నది కదా మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది మొత్తం మార్కెట్ ఏరియానే కదా అది. అది వేరే వాళ్ళకి ఇచ్చేసారు కదా. అది తీసుకుంటే మా హోల్సేల్ వాళ్ళు మొత్తం ఇటే వస్తారు. టమాటా బండ్లు కూడా ఇటే తెచ్చి అమ్ముకోవచ్చు.
ఉమ్.
ఇటుకే లోపల కూడా అన్నారు అనుకోది, మొత్తము పబ్లిక్ అంతా లోపలికి వస్తుంది కదా సార్.
ఏది అది ఇదా పక్క బిల్డింగ్
మీకు తెలియదు ఏమున్నది సార్?
ఎంత ప్లేస్ ఇది?
మీరు చూపించండి.
ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా సార్. ఎండలు, వర్షాకాలం కూరగాయలు ఖరాబ్ అవుతాయి కదా.
మన పెద్ద బండ్లు కూడా ఇట్లనే చదువుతాయి. ఇక్కడ పార్కింగ్ బిర్కింగ్ ఏమి ఉండదు.
అట్లా కాదు, ఇప్పుడు అది సరిపోదా అందరు వచ్చినా కూడా?
అందరు అందరు వస్తే సరిపోదు మేడం.
సరిపోతుంది, అందరు వస్తే సరిపోదు.
వాళ్ళు ఏమంటారంటే
అంటే ఇంకొకటి మనకి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా స్టార్ట్ అవుతుంది కదా.
ఇప్పుడు అది ఇనాగ్రేట్ అవుతుంది కదా ఇంటిగ్రేటెడ్.
ఆ, ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ కూడా అవుతుంది కదా. సో
చిల్లర వాళ్ళకి అవుతాయి కదా మేడం అది ఆ మార్కెట్.
అదే ఇప్పుడు హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే లోపలికి రావచ్చు, ఇంకా మిగతా ఎవరైనా ఉంటే మేము అక్కడికి పంపించేస్తాం.
వీళ్ళు హోల్సేల్ వాళ్ళకి అడుగుతారు. ఇప్పుడు అందరు ఇంటిగ్రేటెడ్ వెళ్ళడమే.
ఆ, వెళ్ళడమే, ఇది ఎవరు ఖాళీ లేదు.
మరి అది అది అయినాక చూద్దాం మరి.
ఒక నెల రోజులు ఓపిక పడితే అయిపోతుంది.
ఒక రోజు చూద్దాం మరి. అయిపోయినాక మరి ఎంతమంది పోతారు ఏం కదా, దాంతోనే మనం చేయొచ్చు మరి.
ఉమ్.
అట్లా
ఒక డిస్కషన్ చేసి మన ఈ మార్కెట్ కొంచెం డెవలప్ చేయండి సార్. అంత ఎట్లా ఉన్నది ఒక సూరు కొంచెం చేయరు కూడా.
చేద్దాం చేద్దాం, ఖచ్చితంగా చేసుడే.
సైకిల్ మీద కట్టుకొచ్చి బయట బయట గుత్త కమ్ముకొని చేసేటోళ్ళు అలా అయితే రోపటి రారు.
इसमें कनाला भेजना था मेरे को ऐसे मध्ये आप वैसे पर फोटो डाल कौन से फोटो डाला
మనం అది చే ఎంత చేసినా కూడా ఇలా కూర్చుంటారు, మళ్ళీ రేపు మళ్ళీ పొద్దున పోతారు. మనం అయితే కావాలైతే ఉన్నాం కదా మనం.
ఆ ముందర ఉన్న వాళ్ళు ఎవరు? మన వాళ్ళ హోల్సేల్ వాళ్ళ
ఎవరు ఈ లోపల ఉన్న వాళ్ళు అందరు బేరగాళ్ళే. ఈ బయట ఉన్న వాళ్ళే రైతులు ఉన్నారు, కొంచెం బ- బేరగాళ్ళు కూడా
కొంతమంది అమ్ముకొని అమ్ముకుంటారు, ఇక్కడ నుంచి తీసుకొని అమ్ముకుంటారు కొంతమంది.
ఇక్కడ నుంచి తీసుకుపోయి అమ్ముకుంటారు కొంచెం.
రైతులు అమ్ముకొని వెళ్ళిపోయారు.
అదే అట్లా పెట్టుకోవడం వల్లనే బాగా ఇబ్బంది అవుతుంది.
ఆ,
మేడం, మీరు ఈ ల్యాండ్ ఇచ్చారు అనుకోండి, అక్కడ బయట ట్రాఫిక్ అసలు ఏం ప్రాబ్లమే ఉండదు.
అట్లా కాదండి, ఆల్రెడీ మనకి ఇంటిగ్రేటెడ్ మాకు దగ్గర మార్కెట్ అవుతుంది, మనకి ఎంతమందిని అక్కడికి పంపించవచ్చు.
అందరు ఇటే వచ్చేస్తారు.
అండ్ అది కాకుండా ఇది కూడా మీకు కొంచెం డెవలప్ చేసి బయట ఉన్న మీ హోల్సేల్ వాళ్ళని అందరినీ లోపలికి పంపించేటట్టు చేస్తాం ఖచ్చితంగా.
ఓ మార్కెట్ చేసిస్తే మంచిగా ఉంటుంది కదా మేడం.
అవును, ఖచ్చితంగా చేసి ఇచ్చుడే.
చేసి కొంచెం చేసి చేసిస్తే మంచిగా.
ఎందుకంటే ఇప్పుడు మీ వల్ల ప్రజలు ఇబ్బంది పడద్దు, మన ప్రజలు కూడా JAGTIAL పట్టణంలో అతి పెద్దదైన రైతు బజార్ ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి కమిషనర్ గారు, అలాగే శానిటరీ ఇన్స్పెక్టర్లు, మిగతా ఇక్కడ మేము రైతు దళారులను కానీ హోల్సేల్ వాళ్ళని కానీ ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకోవడం ఏమైందంటే ఇక్కడ కొంచెం మార్కెట్ అనేది ఏమంటారు యూజింగ్లో లేదు కాబట్టి సో దాన్ని ఖచ్చితంగా వాళ్ళకు తొందరలోనే ఇది చేసి బయట కూర్చుంటున్నారు చాలామంది రైతులు బయట కూర్చుంటున్నారు, దళారీలు బయట కూర్చున్నారు, హోల్సేల్ వాళ్ళు కూర్చుంటున్నారు. కాబట్టి సో వాళ్ళకు కూడా ఒకటే చెప్తున్నాను, మీ వల్ల కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, ఇది తొందరలోనే మేము వాడకానికి తీసుకొచ్చి మీ అందరినీ లోపలికి తరలిస్తాము. దాంతోపాటు ఇంకా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా గతంలో నాలుగున్నర కోట్లతోటి అది చేసుకోవడం జరిగింది. ఇంకా కొంచెం కొంచెం రిపేర్స్ ఉన్నాయి దానికి. సో అది కూడా ఒక వన్ మంత్లో అంతా అయిపోతుంది. మొన్ననే MLA గారి ఆదేశాల మేరకు ఆయన చెప్పింది జరిగింది. ఇంకా కొంచెం బడ్జెట్ MUNICIPAL నుంచి ఇరవై ఐదు లక్షలు పెట్టి దాన్ని కూడా చేపించడం జరుగుతుంది. అది కూడా ఒక వన్ మంత్లో నెల లోపల ఖతం అవుతుంది కాబట్టి సో దాన్ని కూడా మన రైతులు అందరూ వాడుకోవడానికి ఉంటుంది. Veg and non veg market, పూల మార్కెట్ కూతొస్తుంది, పూల మార్కెట్, అలాగే కూరగాయలది కూడా మనకి ముఖ్యంగా మనం రైతుల కోసమే ఆలోచిస్తాం కాబట్టి రైతులకు కూడా సంబంధించి అక్కడ అన్ని మొత్తం స్టాల్స్ లాగా వేయడం జరిగింది. పెద్ద పెద్ద క్యాబిన్లు కట్టుకోవడం జరిగింది. కాబట్టి సో ప్రతి ఒక్కరు ఒక నెల వరకు మీ అందరిని ఇక్కడ నుంచి తరలించడం జరుగుతుంది. ఇక్కడ ఎంతమందికి వీలైతుందో అంతమందికి ఇక్కడ వాడగానికి ఇచ్చేసి దాంతోపాటు ఇంకెవరైతే మిగిలి ఉన్నారో వాళ్ళందరినీ అక్కడికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అందుకనే దయచేసి ప్రజలు కూడా కొంచెం మాకు సపోర్ట్ చేయాలి. ఇక్కడ ఉన్న కూర్చున్న బయట కూర్చొని అమ్ముకునే వాళ్ళు, గంపలతో వచ్చి అమ్ముకునే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు రైతులు మీరందరూ మాకు సపోర్ట్ చేసి, ఎందుకంటే చాలా మందికి ట్రాఫిక్ ఇష్యూస్ అవుతున్నాయి. ఇక్కడ నుంచి ఒక బండి వెళ్ళలేని పరిస్థితి, ఒక కారు వెళ్ళలేని పరిస్థితి కాబట్టి మరి మీరు ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయాలి, మాకు సహకరించాలి. ఎందుకంటే మేము నిరంతరం మీ గురించి ఆలోచిస్తున్నాం కాబట్టి మొన్న MLA గారు కూడా చెప్పడం జరిగింది. MLA గారి ఆదేశాల మేరకు అది చేయడం జరుగుతుంది. తొందరలోనే ఫినిష్ కూడా కంప్లీట్ కూడా అవుతుంది. మీరు అందరిని అక్కడికి పంపిస్తాం. సో మీరు కూడా స్వచ్ఛందంగా అక్కడికి మేము వెళ్ళడానికి రెడీ ఉన్నామని చెప్పేసి మీరు కూడా చెప్తే అందరికీ సంతోషంగా ఉంటుంది. సో దానివల్ల ట్రాఫిక్ ఆంక్షలు కూడా తగ్గిపోతాయి కాబట్టి సో మీరు అందరు వెళ్ళాలి. అట్లాగే శానిటేషన్ కూడా ప్రాపర్గా చేయట్లేదు అని చెప్పేసి పేపర్కి వేయడం జరుగుతుంది కాబట్టి ఒకటే పేపర్ మీడియా మిత్రులకు కూడా చెప్పడం ఏంది అని అంటే, పొద్దున శానిటేషన్ చేయరాదు ఇక్కడ, ఎందుకంటే ప్రజలు బాగా రద్దీగా ఉండే ప్లేస్ కాబట్టి కూరగాయలు కొనుక్కపోతారు, ఇక్కడ చాలా రద్దీగా ఉంటారు కాబట్టి శానిటేషన్ పొద్దున చేయరాదు. ఆఫ్టర్ మధ్యాహ్నం తర్వాత అందరు ఇక్కడ రద్దీ తగ్గిపోయిన తర్వాత మా వాళ్ళు ఎవరైతే మా కార్మికులు ఉన్నారో MUNICIPAL కార్మికులు, వాళ్ళు ఖచ్చితంగా మధ్యాహ్నం టైం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ శానిటేషన్ చేస్తున్నారు. ప్రాపర్గా ఇక్కడ అంతా మొత్తం చెత్త అంతా లిఫ్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళని కూడా నేను అడిగి తెలుసుకోవడం జరిగింది, మీకు శానిటేషన్ ప్రాపర్గా అవుతుందా అంటే పొద్దున మేమే వద్దంటున్నాం మేడం, ఎందుకంటే రద్దీగా ఉంటుంది కాబట్టి. సో మధ్యాహ్నం తర్వాత ఇక్కడ శానిటేషన్ చేస్తున్నారు. సో అలాగే ఖచ్చితంగా మా వాళ్ళు ఎక్కడ కూడా చేయకుండా అసలు వదిలిపెట్టడం లేదు, ఖచ్చితంగా శానిటేషన్ చేస్తారు. కానీ ఏదైనా కానీ అక్కడ టైం అక్కడ సిచ్యువేషన్ బట్టి చేసుకోవాలి కాబట్టి సో దాని.